ఏంటే బాగున్నారా? ఏమనిపిస్తా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉంది.
నువ్వు ఆటో డ్రైవర్? మామూలుగా మధ్యాహ్నం భోంచేసి ఎంత అవుతుంది మీకు బయట?
బయట హండ్రెడ్ నుంచి నూట యాభై రూపాయలు తీసుకుంటారండి, వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు తీసుకుంటారండి.
బయట అయితే
ఈ భోజనం భోజనం పెట్టిన చాలా సంతోషంగా ఉందండి. ఆటో సోదరులు చాలా సంతోషంగా ఉన్నారండి.
అదేమా
బయట మేము తోలుకునే కిరాయిలకి ఆ బయట ఫుడ్ చేయాలంటే మా కిరాయికి సరిపోతలేదయ్యా. మీరు ఈ భోజనం పెట్టడం వల్ల ఆటో సోదరులు సమృద్ధిగా తింటామయ్యా. చాలా సంతోషంగా ఉందండి.
ఇట్రామా, మీరు రండి, తీసుకోండి, తింటూ మాట్లాడదాం.
మన వాళ్ళు ఎవరు తింటలేదా?
నన్ను ప్లేట్లు ఎత్తుకోవాలా? ప్లేట్.
కుర్మా బాగుంది.
నువ్వేం పని చేస్తావా?
చెప్పులు కొడతాను సార్, చెప్పులు
ఏ ఏ మీరు మీరు
చెప్పులు కొడతాను సార్.
చెప్పులు కుడతావా? ఎంత వస్తుంది నీకు?
రెండు వందల రూపాయలు, నూట యాభై వస్తాయి.
నూట యాభై రెండు వందల రూపాయలు వస్తుంది. బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది?
వంద రూపాయలు దాకా ఉందండి. వంద రూపాయలు దాకా ఉందండి. ఇక్కడ అయితే ఐదు రూపాయలకి వస్తుంది. ఐదు రూపాయలకి అన్నం కడుపు నిండుతుందండి
అదే నువ్వేం చేస్తావా?
Street vendors
street వెండర్మా. ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో?
three hundred to four hundred వస్తుంది sir.
Three hundred four hundred. ఏం అమ్ముతున్నామా?
Fruits fruit seasonal fruits.
Seasonal fruits అమ్ముతున్నాం. నీకు ఎంతమంది పిల్లలు? అది పెట్టుకో. నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు
మ్యారేజ్ కాలేదు. ఫాదర్ ఏం ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
ఫార్మర్స్.
నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు?
Daily daily wages
కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
five thousand to six thousand five thousand six thousand.
Five thousand start చేసావు.
సార్. నేను హ్యాండిక్యాప్నండి. నా భార్య క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాను
షాప్ పెట్టుకుంటావా?
అండి.
షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
Don't waste food, అంతా తిని.
నేను బైక్ మెకానిక్ సార్. నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike bike
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక రోజుకి మూడు వందల యాభై రూపాయలు మూడు వందలు వస్తాయి సార్ నాకు. జీతం కాదు, మూడు వందల యాభై మూడు వందల లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు దీనికి క్యాంటీన్కే సరిపోతా ఉంది. కరోనా టైంలో అన్న క్యాంటీన్ ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు. కానీ మళ్ళీ మీరు తిరిగి దీన్ని పునః ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరంగా ట్రైనింగ్ అయ్యాను సార్. ఆటోమొబైల్లో స్పేర్ పార్ట్స్ అవుతాయి, కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావాలి దానికి.
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు sir. Only B S four B S six వరకే లేదు సార్.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
ఓన్లీ బిఎస్ ఫోర్ వరకు నేర్చుకున్నాము. బిఎస్ సిక్స్ వచ్చేప్పటికి టూ థౌసండ్ ట్వంటీలో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మేము బిఎస్ ఫోర్ వరకే నేర్చుకోగలిగాము.
కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా? మీ గుడివాడలో రాలే ఇంకా.
సార్ మా మా తమిళనాడు సార్, మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్. వలసకి
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తా?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తూ ఉంటాం సార్. అన్ని పనులు చేస్తాం, కూలి పనికి వచ్చాం సార్. ఈ అన్న క్యాంటీన్ ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్. డెబ్బై కుటుంబాలు వచ్చాం సార్. నూట పది మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఉంది సార్. ఇది వంద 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 అన్న క్యాంటీన్లు వెయ్యిగా మారాలని నా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలని ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్, అవును సార్. సార్ తమిళనాడు ఉంది కదా సార్, ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్ కొంచెం.
పనిచేస్తుంది బాగానే?
స్టాలిన్ ఉన్న దాని నుంచి తగ్గింది,
తగ్గించారా?
తగ్గించారు సార్. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్న క్యాంటీన్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా చోట్ల తగ్గించారు. హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం ఉండేది సార్.
అచ్చా, ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాను సార్.
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి నాలుగు వందలు వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది?
ఇరవై రోజులు
ఇరవై రోజులు ఉంటుంది. రొటేషన్ లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి మీరు డెలివరీ చేస్తారు.
డెలివరీ. ఈ అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది పడుతుంటే ఐదు రోజులు ఈ క్యాంటీన్ వలన
మీ-
మాది గుడ్లవల్లేరు మండలం సార్. గుడ్లవల్లేరు మండలం.
ఏం చే
నేను daily labour sir, rod building work చేస్తాను. ఎస్సీ మాజీ సామాజిక వర్గం సార్. డైలీ లేబర్ పది మంది కూలీలను తీసుకెళ్తా ఉంటాం సార్.
ఏం పని చేస్తారు?
Rod building.
కార్పె కార్పెంటరీ.
అవును. డైలీ పొద్దున పూట, మధ్యాహ్నం పూట భోజనానికి వస్తాం సార్. రోజుకి వచ్చే వరకు వంద నూట యాభై అవుతుంది సార్. మాకు అన్నా క్యాంటీన్ వల్ల ఐదు రూపాయలకి టిఫిన్ దొరుకుతుంది. మధ్యాహ్నం పూట ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుంది సార్. చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే పోయిన ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే పోయిన ఐదు సంవత్సరాలు కనీసం కరోనా టైంలో కానీ, పనులు లేని టైంలో కానీ కనీసం కడుపు నిండా కూడి తినడానికి సరిలేదు. ఈ అన్నా క్యాంటీన్ వల్ల పేదవాళ్ళు ప్రతి ఒక్కరు బాగుపడతారు సార్. ఇది మేము డైలీ లేబర్స్ చాలా సంతోషపడుతున్నాం సార్ అన్నా క్యాంటీన్.
యా, అదేమా,
ఇది పెట్టినందుకు ధన్యవాదాలు సార్.
Thank you. మీరే మీరేం చేస్తారమ్మా?
శ్రీనివాసరావు అండి. నా పేరు పిడుగు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు, ఏం చేస్తావు?
డైలీ లేబర్ కూలీనండి.
ఏ పని చేస్తామా?
ఏ పని ఉంటే ఆ పని, పొట్టకూటికి ఏ పనులు చేస్తాను.
ఎక్కడ? గుడివాడలో.
గుడివాడలో.
గుడివాడలో ఎక్కడ గ్యాదర్ అవుతారు మీరంతా ఉదయం లేబర్ అంతా?
ఉదయం ఆర్కే కాంప్లెక్స్ దగ్గర ఉంటాం సార్. మాకు ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని లేని స్థితి అండి.
ఉమ్.
ఇసుక లేక చాలా ఇబ్బందులు పడ్డాం సార్. చాలా దారుణమైన స్థితిలో ఉన్నదండి ఇప్పుడు మా లేబర్ కూలీ పరిస్థితి. ఈ అన్నా క్యాంటీన్ వల్ల నాలుగు వేలు నోట్లోకి వెళ్తాయి సార్.
ఉమ్.
గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డామండి.
ఉమ్.
తింటాకి తిండి లేక, వచ్చే సాలీసాలు జీతాలు కడుపు నిండా తినలేక, పిల్లల్ని చదివించుకోలేక.
ఉమ్.